ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? వేసవిలో తాటి ముంజలు చాలా మంది తింటూ ఉంటారు. మరి ఆ తాటి ముంజల వల్ల ఎంతో ప్రయోజనాలు ఉన్నాయి, మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వేసవి కాలంలో మాత్రమే లభించే తాటి ముంజల వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని చాలా మందికి తెలుసు. 6 అరటి పండుల్లో ఉండే పొటాషియం ఒక్క తాటి ముంజలో ఉంటుందంటే నమ్మగలరా? వీటిని ఐస్ యాపిల్స్ అని కూడా అంటారు. ప్రకృతి ప్రసాదించిన వరం తాటి ముంజలు. ఈ తాటి ముంజల్లో అద్భుతమైన ఔషధ గుణాలు ఉండడం వల్ల వీలైతే వీటిని ప్రతిరోజు తినడానికి ప్రయత్నించండి. సాధారణంగా కల్తీ లేని తాటి ముంజలను ఇష్టపడని వారు ఉండరు. తాటి ముంజల వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. తాటి ముంజలు శరీరంలో అధికంగా పేరుకున్న కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. తాటి ముంజల్లో ఉండే కాల్షియం ఎముకలకు బలాన్ని చేకూరుస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇందులో ఉండే ABC విటమిన్లు, ఐరన్, జింక్, ఫాస్ఫరస్, పొటాషియం వంటి పోషకాలు ఆరోగ్యానికి మేలును చేకూరుస్తాయి. తాటి ముంజలను తినడం వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది. గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వారికి, చక్కెర వ్యాధిగ్రస్తులకు మంచిది. లివర్ సమస్యలతో సతమతం అవుతున్న వారు తీసుకుంటే మంచిది. మొటిమలతో బాధపడుతున్న వారు తాటి ముంజలు లభించనన్ని రోజులు వాటిని తింటే తగ్గుముఖం పడతాయి. ఇక ఎండ వేయడం వల్ల శరీరంలో కలిగే గ్లూకోజ్ హెచ్చు తగ్గులను నివారిస్తుంది. తాటి ముంజల్లో ఉండే పొటాషియం శరీరంలో పేరుకొని ఉన్న విష పదార్థాలను తొలగించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. మండే ఎండల కారణంగా శరీరం డీహైడ్రేషన్కి గురవుతుంది. ఆ సమయంలో ముంజలు తింటే శారీరక ఉపశమనం పొందవచ్చు. ఇంకా క్యాన్సర్ కణాల నిరోధానికి సైతం ముంజలు ఉపయోగపడతాయి. ట్యూమర్, బ్రెస్ట్ క్యాన్సర్ కణాలను అభివృద్ధి చేసే పెట్రోకెమికల్స్, ఆంథోసైనిన్స్ లాంటి వాటిని నిర్మూలిస్తాయి. సో ఫ్రెండ్స్, మరి తాటి ముంజల వల్ల మనకింత ప్రయోజనాలు ఉన్నాయి. ఈ వేసవి కాలంలోనే దొరుకుతాయి కాబట్టి వీటిని తప్పకుండా ఈ సీజన్ అంతా తినడానికి ప్రయత్నించండి. Thank you for watching.